Hi friends, welcome back to my channel KVL Prasanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే నేను మార్నింగ్ లేవగానే టిఫిన్ మొదలు పెట్టేశానండి. తెల్లవారి పిల్లలకైతే స్కూల్ టైం అయిపోతుంది, మార్నింగ్ స్కూల్ కదండి, అందుకని టిఫిన్ చేసేసాను. ఈరోజు టైం లేక చట్నీ కూడా చేయలేదండి. మా పిల్లలు అయితే ఏదైనా అడ్జస్ట్ అయిపోతారండి. పప్పుల పొడి అలా చేసి పెట్టి ఉంటానండి, చట్నీ పొడి కానీ ఏదైనా పొళ్ళు వేసేసుకొని వెళ్ళిపోతారండి. మా చిన్నవాడికి అయితే నెయ్యి దోశ వేస్తున్నానండి. వాడికి నెయ్యి దోశ ఎక్కువగా ఇష్టపడతాడండి, అందుకని. పెద్దవాడు కూడా అడుగుతాడు, కానీ వాడికి తినే టైం కూడా ఉండదు, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాడు. వాడికి ఎగ్జామ్స్ కూడా జరుగుతున్నాయి కాబట్టి వాడికి అసలు టైం ఉండట్లేదండి. ఏదో తినాలా వెళ్ళాలా అని పరిగెడితే వెళ్ళిపోతారు.
సౌండ్ పెట్టుకున్నా.
మా చిన్నవాడైతే దోశలు అయితే చాలా ఇష్టపడతాడండి. ప్రతిరోజు దోశలు వేసినా కూడా తింటాడు. మా పెద్దవాడికి కూడా దీనికైతే టమోటా చట్నీ కానీ ఏదైనా చట్నీ వేసేసుకొని తినేస్తారు.
సూపర్ అండి.
ఇంట్లో ఊరగాయలు కూడా ఉంటాయి కాబట్టి ఏదైనా తినేస్తారండి. మా చిన్నబాబు మటుకు ఇంకా కారం తినేది అలవాటు చేయలేదండి వాడికి, అందుకనేసి వాడికి ఏదైనా చక్కెర అలా వేసేస్తే తినేస్తాడండి. దోశలు అయితే పల్చంగా కావాలని అడుగుతారండి. మందం వేస్తే ఎక్కువగా తినరు, పల్చంగా వేస్తానండి నేనైతే దోశలు కూడాను. మార్నింగ్ అంతా లేచి గబగబా రెడీ అయిపోయి ఒక దోశ కూడా సరిగ్గా తినకుండా వెళ్ళిపోతారండి. అందుకని బాక్స్లో కూడా పెట్టిస్తాను నేనైతే పిల్లలకి. మనం ఇంకా ఏదైనా స్నాక్స్ ఇచ్చే బదులు ఇలా టిఫినే ఇస్తే వాళ్ళు ఈజీగా తినేస్తారని చెప్పి నేను టిఫినే ప్రిఫర్ చేస్తాను ఎక్కువ. చిన్నబాబు కూడా రెడీ అయిపోయాడండి ఇంకా స్కూల్కి వెళ్ళడానికి. అన్నీ రెడీగా చేసి పెట్టేశానండి, ఇంకా స్కూల్కి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు వెళ్ళాక ఇంకా మొదలు పెట్టుకోవాలండి పని అంతా కూడాను. ఇప్పుడు ఏం పని అయితే నాకు జరగదండి. నేనైతే ఆ పిల్లలు వెళ్ళాకనే అన్ని పని మొదలు పెట్టుకుంటానండి, ఈజీగా ఉంటుంది. పైగా అన్ని బొమ్మలన్నీ వేసేస్తానండి తెల్లవారులేసి. మా చిన్న బాబు అయితేను ఆ బొమ్మలన్నీ ఎత్తిపెట్టడానికి టైం సరిపోతుంది నాకు. మళ్ళీ ఈవినింగ్ రాగానే, మళ్ళీ ఆఫ్టర్నూన్ రాగానే మళ్ళీ బొమ్మలు వేసేస్తాడు. ఆ బొమ్మలన్నీ వేసి ఆడుకుంటూ ఉంటాడు. కాబట్టి మనం పిల్లల్ని ఏమనలేం కదండి. పిల్లలు ఇంకా బొమ్మలతో ఆడడం తప్ప వాళ్ళు చేసేది ఏముంటుందండి. ఈ వయసులో వాళ్ళు బొమ్మలతోనే ఆడితేనే వాళ్ళకి మెచ్యూరిటీ అనేది బాగా పెరుగుతుంది. అందుకని నేనైతే వదిలేస్తానండి ఫ్రీగా ఆడుకోమని. నిదానంగా నేనైతే ఎత్తుకుంటాను అన్నీ కూడా బొమ్మలు. నేను దోశలు అయితే అంతా రెడీ చేసేసాను. ఇంకా చట్నీ అయితే చేయలేదని చెప్పి మా పెద్ద బాబుకి పప్పుల పొడి వేసి నెయ్యి వేసి ఇచ్చేస్తానండి. పప్పుల పొడి అంటే మనం కారము ఉప్పు అన్నీ వేసి చేసుకుంటాం కదండి, పుట్నాల పొడి అని కూడా అంటారు చాలామంది. అందులోకి కొద్దిగా నెయ్యి వేసి కలుపుకొని ఇస్తే తినేస్తాడండి. మా ఇంట్లో మాకైతే అదే అలవాటు అండి, అలా తినేస్తాము నెయ్యి వేసేసుకొని. పైగా డైలీ అని ఏం లేదు, ప్రతిసారి దోశ చేసినప్పుడు కంపల్సరీ చట్నీ అయితే చేస్తాను. కాకపోతే ఇంకా ఎప్పుడైనా చట్నీ చేయడానికి టైం ఉన్నప్పుడు లేనప్పుడు ఇలా చేస్తానండి.
ఎందుకంటే ఇంకా టైం అయిపోతుంది కదండి, చట్నీ చేసే టైం ఉండదు. అందుకని చెప్పి నేను ఇలా పప్పుల పొడి వేసేసి కారము కొబ్బరి అన్నీ వేసి కొట్టి పెట్టేసుకుంటాను నేను బాక్స్లో. దాంతోపాటు చట్నీ పొడి, పల్లీల పొడి అన్నీ వేసి పెట్టేసుకుంటానండి బాక్సుల్లో. అప్పుడు ఈజీగా మనం టిఫిన్లు ఏదైనా చేసినప్పుడు ఇడ్లీ కానీ దోశ చేసినప్పుడు ఒకరోజు పొడి వేసుకుంటారండి, ఒకరోజు చట్నీ వేసుకుంటారు, ఇంకో రోజు ఎర్రగడ్డ కారం అలా చేస్తానండి. అంటే హాలిడే ఉంటేనే ఎర్రగడ్డ కారం చేస్తానండి, ఎందుకంటే ఎండలు కదండి, ఇప్పుడు ఎండలకి తింటే హీట్ అయిపోతుందండి బాడీ, అలా చేస్తాను. చూసారు కదండి, దోశలు అయితే వేసి ఇచ్చేసాను మా బాబుకి. ఇంకా అదో పప్పుల పొడి వేసానండి. వేసేసి ఇలా మధ్యలో హోల్ చేసేసి మనకి హోటల్స్లో కూడా ఎక్కువ పెడుతుంటారు చూసారు కదండి. ఇలా వేసేసి నెయ్యి వేసేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. మా పెద్ద బాబు అయితే అలాగే ఎక్కువగా ఇంట్రెస్ట్గా తింటాడు. చిన్న బాబుకి మటుకు నెయ్యి దోశ వేసేసి చక్కెర వేసి ఇచ్చేస్తానండి. ఇలా కలిపేస్తే వాడు తినేస్తాడండి పెద్ద బాబు. వాడికేం కలిపి నక్కర్లేదండి, మీకు చూపించడం కోసం కలిపిస్తున్నాను. పెద్ద బాబు అయితే వాడే అన్నీ రెడీ అయిపోతాడు. చిన్న బాబు మటుకు కొద్దిగా కష్టం అండి, వాడు తినేంత వరకు వెయిట్ చేయాలి, లేకపోతే నేనే పెట్టాలి. చూసారు కదండి, ఇలా అయితే నేను ప్రిపేర్ చేసి ఇచ్చేస్తాను పెద్ద బాబుకి. రెడీ అయిపోయిందండి టిఫిన్ అయితే పిల్లలకి. చూసారు కదండి, ఈరోజు అయితే టిఫిన్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను నేను. Thanks for watching KVL Prasanna vlogs.